హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు J R R Reddy YouTube channel. Friends, ఈరోజు పెరు క్రాసు సంబంధించినటువంటి ఒక ఇరవై ఐదు పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవన్నీ భీమవరం రిచ్వాటం పెట్టలకు పెరు ఒరిజినల్ పెరు పుంజుకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇవన్నీ వీటి ఫాదర్ మదర్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మొత్తం ఇరవై ఐదు పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే పదిహేను రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలుగా చెప్పారు. బల్క్లో ఇరవై ఐదు పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. అలాగే బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇవే ఫ్రెండ్స్ పిల్లలు ముందైనటువంటి పుంజుకు పెట్టలకు వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే బాపట్ల జిల్లా కొల్లూరు నుంచి బ్రదర్ వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.